ఏదైతే పది సంవత్సరాలుగా కుంభకోణాలు కావచ్చు, మాఫియా కావచ్చు, ల్యాండ్ శాండ్ అన్ని మాఫియాలు, లిక్కర్ స్కామ్ కానివ్వండి, పేపర్ లీకేజీలు కానివ్వండి, పోస్ట్ పోన్లు కానివ్వండి, ఏదైతే జరిగిందో మా అన్నలు అక్కలు పన్నెండు వందల మంది ఆత్మ బలిదానం చేసుకున్న అంశాలను పక్కన పెట్టి ఏదైతే కల్వకుంట్ల కుటుంబం భూ కబ్జాలు కావచ్చు, land mafia, sand mafia, Kaleshwaram scam కావచ్చు, లిక్కర్ మాఫియా, పేపర్ లీకేజ్ ఇలాంటి కొత్త అంశాలు తీసుకొని వచ్చి మా విద్యార్థి నిరుద్యోగులు సంబంధ వర్గాలకి అన్యాయం చేసి తెలంగాణని దాదాపు ఈరోజు వంద సంవత్సరాలు వెనక నెట్టేయడం జరిగింది.
నమస్తే, welcome to K R T V. ప్రస్తుతం మనమైతే ఓయూలోనే ఉన్నాము. ఇక్కడ ఓయూ విద్యార్థి మనతో ఒకరు ఉన్నారు, బ్రదర్ వికాస్. మరి ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి వంద రోజులు గడువు కూడా ముగిసిపోయింది. ఆరు గ్యారెంటీలు మరి అన్ని కూడా అమలు అవ్వలే. మరి విద్యార్థులు ఏమనుకుంటున్నారు? వీరి నిరుద్యోగ పరిస్థితి ఏమైంది? మరి ఆ నిరుద్యోగం వస్తుందా రాదా? ఆ నిరుద్యోగ భృతి వీళ్ళకి అందుతుందా రాదా? ఉద్యోగాలు రిలీజ్ చేస్తారా చేయరా? మరి యువకులు, తెలంగాణ యువత కేసీఆర్ను గద్దె దించడంలో ముఖ్య పాత్ర పోషించరు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో యువకులు నిజంగా సంతోషంగా ఉన్నారా లేదా అని మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. బ్రదర్ నమస్తే, ఏం చేస్తున్నారు మీరు ఇప్పుడు?
నమస్తే అన్న, నేను M A public administration second year, Osmania University.
ఎక్కడ మన ప్రాపర్ ఎక్కడ?
మాది ఖమ్మం అన్న.
ఖమ్మం, పొంగులేటి శ్రీనివాస్, భట్టి విక్రమార్క గారికి, తిరుమల నాగేశ్వర వస్తుంది.
భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు.
ఓకే, ఎట్లా వాళ్ళు మంచిగా చేస్తున్నారా అక్కడ డెవలప్మెంట్?
బాగుందన్న, కాంగ్రెస్ ప్రభుత్వం బాగుందన్న. ఏదైతే తెలంగాణ రాష్ట్రం సిద్ధించుకున్నామో ఆ కళల్ని పక్కన పెట్టి ఏదైతే పది సంవత్సరాలుగా కుంభకోణాలు కావచ్చు, మాఫియా కావచ్చు, ల్యాండు శాండ్ అన్ని మాఫియాలు, లిక్కర్ స్కామ్ కానివ్వండి, పేపర్ లీకేజీలు కానివ్వండి, పోస్ట్ పోన్లు కానివ్వండి, ఏదైతే జరిగిందో మా అన్నలు అక్కలు పన్నెండు వందల మంది ఆత్మ బలిదానం చేసుకున్న అంశాలను పక్కన పెట్టి ఏదైతే కల్వకుంట్ల కుటుంబం భూ కబ్జాలు కావచ్చు, land mafia, sand mafia, Kaleshwaram scam కావచ్చు, లిక్కర్ మాఫియా, పేపర్ లీకేజ్ ఇలాంటి కొత్త అంశాలు తీసుకొని వచ్చి మా విద్యార్థి నిరుద్యోగులు సంబంధ వర్గాలకి అన్యాయం చేసి తెలంగాణని దాదాపు ఈరోజు వంద సంవత్సరాలు వెనక నెట్టేయడం జరిగింది. మరి ఏదైతే తెలంగాణలో రాష్ట్రంలో పది సంవత్సరాలుగా మరి మా మేము పోరాడుతూనే ఉన్నాం కాబట్టి మా పోరాటం ఫలించి మరి ఏదైతే ప్రజా ప్రభుత్వం నిరుద్యోగుల ప్రభుత్వం ఏర్పాటు అయిందో మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. ఎందుకంటే మా విద్యార్థుల పాత్ర ఈ ప్రజా ప్రభుత్వం నిరుద్యోగుల ప్రభుత్వంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో మా విద్యార్థుల పాత్ర ఎంతగానో ఉంది కాబట్టి వాళ్ళు కూడా విద్యార్థులు నిరుద్యోగుల పాత్రని గుర్తించి మా కోసం ఏదైతే గ్రూప్ వన్ కానివ్వండి, గ్రూప్ టూ కానివ్వండి, గ్రూప్ త్రీ కానివ్వండి, మెగా డిఎస్సి కానివ్వండి, ఇటు చూసుకుంటే రెండు నెలల్లో హోంగార్డ్ వేస్తా అంటున్నారు. మళ్ళీ మన వచ్చే వచ్చే జనవరి లోపు మరి ఏదైతే మళ్ళీ పోలీస్ రిక్రూట్మెంట్ జరుగుతూ ఉన్నది, ఏదైతే ఇప్పుడు జరిగినటువంటి వంద రోజుల్లోనే దాదాపు ముప్పై వేల నియామకాలు జరిపిన చరిత్ర ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఉన్నది.
ఆ నియామకాలు అనేవి కూడా మేం చేసినవే, వీళ్ళు జస్ట్ ఏమంటారు తెర ఓపెన్ చేసి ఇవన్నీ మేము ప్రవేశపెట్టిన ఉద్యోగాలు అని చెప్పుకుంటున్నారు. అది మేము అధికారంలో ఉన్నప్పుడే ప్రవేశపెట్టిన అవన్నీ కూడా అని చెప్పేసి మరి బీఆర్ఎస్ ప్రభుత్వం అపోజ్ చేస్తా ఉంది.
బీఆర్ఎస్ ప్రభుత్వం సిగ్గుండాలే. మీరు పేపర్ లీకేజ్ చేసి పోస్ట్ పోన్ చేసి విద్యార్థులు నిరుద్యోగులుగా మా జీవితాలతో ఆడుకున్నారు. మీరు పేపర్ లీకేజ్ చేయడం లేదు, మా జీవితాలను లీకేజ్ చేశారు. ఏదైతే మా నాలుగైదు తరాల జీవితాలను లీకేజ్ చేసినాం. సిగ్గుండాలి మాట్లాడటానికి. ఎవడన్నా అలా అంటే రాళ్లతో దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు రిజల్ట్ ఇవ్వకుండా, ఎగ్జామ్లు పెట్టకుండా లీకేజ్ చేసుకుంటా మమ్మల్ని రోడ్డును పడేసి మేము ఐదు రూపాయలు భోజనం చేసుకుంటూ ఇక్కడ లైబ్రరీలు చదువుకుంటా ఉన్నాం.
ఓకే.
ఎండనక వాననక కష్టపడి ఇక్కడ చదువుకుంటా ఉంటే మా జీవితాలతో ఆడుకొని మీరు పేపర్ లీకేజీలు కొన్ని కోట్లకు అమ్ముకొని ఏదైతే ఆస్ట్రేలియాలో ఉన్నోడికి పేపర్లు పోయినాయి, ఇక్కడ మా తెలంగాణలో మీకు కష్టపడి చదువుతూ ఉంటే మా పేపర్లు అందలేదు. సిగ్గుండాల మాటలు మాట్లాడటానికి.
సరే, పేపర్ లీకేజీలు జరగడం అనేది అది మంచి విషయం అయితే కాదు. యువకులకు కానీ యువతులకు కానీ విద్యార్థుల పైన చాలా భారం అనేది పడుతుంది, ప్రెషర్ పడుతుంది. ఎందుకంటే ఏ తప్పు చేయకుండా మంచిగా చదువుకున్న వాళ్ళకు ఒక ప్రెషర్ అయితే ఉంటుంది. అరే వాడు లీక్ అయిపోతే నా పొజిషన్ వాడు కొట్టేస్తాడేమో అన్న ఒక భయం కూడా ఉంటుంది. ఒప్పుకుంటా. కానీ మీరు మాట్లాడుతా మాట్లాడుతా కూడా రాళ్ళతో కొడతామని అన్నారు ఈ సంభాషణలో.
అవును,
ఇదంతా revanth reddy గారి ట్రైనింగ్ అయినా అంటే వాడిని చూసి
ట్రైనింగ్ ఎందుకు అయిద్ది అన్న? మా భావోద్వేగం అన్న ఇది. మేము మేము పడిన బాధలు ఇది. ఒక పూట తిన్నా తినకపోయినా మేము లైబ్రరీలో చెట్టు కింద కూడా చదువుకున్న రోజులు ఉన్నాయన్న. మేము ఏదైతే మా మా జాబులు వస్తే మూడు నాలుగు తరాలు మంచిగా ఉంటాయని మేము ఆశించి, మా పేద తరగతి కుటుంబం అన్న, రెక్కాడితే డొక్కాడని కుటుంబం అన్న మాది. మేము కష్టపడి చదువుతా ఉన్నాం. మా జీవితాలను నాశనం చేసింది అన్న కేసీఆర్, కేటీఆర్, కల్వకుంట్ల కుటుంబం. మరి ఏమనాలన్నా మా బాధ అట్లుంది. revanth reddy లేకపోతే ఇంకో వ్యక్తితో మాకు ట్రైనింగ్ ఇవ్వలేదన్న. విద్యార్థి నిరుద్యోగులు బాధ అన్నది. మేము ఈరోజు మేము ఆ పదజాలం వాడకూడదు, కానీ ఇవాళ వాడాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు మా జీవితాలతో ఆడుకున్నారన్న. పది సంవత్సరాలుగా మమ్మల్ని దాదాపు వంద సంవత్సరాలు వెనక్కి నెట్టారన్న తెలంగాణ రాష్ట్రాన్ని. బంగారు తెలంగాణ చేస్తా అని బస్టు పట్టించిందన్న తెలంగాణని. అందుకు అంటున్నాం మేము.
ఓకే, మీరు ఇప్పుడు ఇంత భావోద్వేగానికి లోనవుతున్నారు, ఇంత ఆవేశపడుతున్నారు. మీలాగానే ఎంతో మంది యువకులు ఇదే ఆవేదనతోటి ఇదే ఆవేశంతో కేసీఆర్ గారిని అధికారం పోవడానికి ఎంతో కృషి చేసిరు. అది అవునన్నా కాదన్నా కేసీఆర్ గారు అధికారం నుంచి పోవడానికి ముమ్మాటికి మొదటి స్థానంలో యువకులే ఉంటారు. ఎస్ఆర్ నో కదా?
అవునన్న, యువకులు, విద్యార్థులు, నిరుద్యోగులు అన్న
మరి సరే, నిరుద్యోగులు ఉంటారు కదా. ఎవరైతే మరి మీరు ఇంత కష్టపడ్డారు కదా, మరి ఇప్పుడు మీకు ఈ తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ హయాంలో అనుకున్న న్యాయం జరుగుతున్నట్టు మీకు అనిపిస్తుందా?
వందకు వంద శాతం అనిపిస్తుంది అన్న.
ఎట్లా అనిపిస్తుంది? ఏం ఏం చేసిర్రు వాళ్ళు?
ఎందుకంటే మేము చూ ఏం చేసిండ్రంటే, ఎందుకంటే మా కాంగ్రెస్ ప్రభుత్వం మీద, నిరుద్యోగుల ప్రభుత్వం మీద నమ్మకం ఉంది.
చేయనిది వీళ్ళు ఏం చేసిరో నాకు చెప్పు.
ఎందుకంటే మేము నమ్మినాం కాబట్టి మేము ఓటు వేయటమే కాకుండా మా బంధుమిత్రులందరితో ఓటేపించినాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము నమ్మినాం. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం మాకు పనిచేసింది, ఏదైతే పేద కుటుంబాల్లో పనిచేసింది, నిరుద్యోగులు పనిచేసింది, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసింది, నిరుద్యోగులకు విద్యార్థులకు కూడా పనిచేసింది. అలానే మేము విశ్వసించినాం, నమ్మినాం కాబట్టి ఈరోజు మా పాత్ర ఎంతో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అధికారంలో రావడానికి. కాబట్టి ఏమన్నాం అంటే మేము గ్రూప్ వన్ చూసుకున్నా, గ్రూప్ టూ చూసుకున్నా, గ్రూప్ త్రీ చూసుకున్నా, కానీ మెగా డిఎస్సి చూసుకున్నా, అట్లే మన హోమ్ గార్డ్ వేస్తామంటున్నారు. ఏదైతే మన ఈ అకాడమిక్ క్యాలెండర్ కూడా every year calendar job calendar కూడా వేస్తామంటున్నారు. నమ్మకం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం మీద. దాదాపు కేసీఆర్ ఏం చేసిందంటే ఏదైతే పేరు చెప్పుకొని పరీక్షలు నిర్వహించి పేపర్ లీకేజ్ చేసి ఉద్యోగాలు అన్ని అమ్ముకున్నాడు. కానీ మాకు కాంగ్రెస్ ప్రభుత్వం మీద వందకు వంద శాతం నమ్మకం ఉంది. వాళ్ళు వందకి వంద శాతం పారదర్శకంగా ఈ నియామకాలు జరుపుతారని నమ్మకం ఉందన్న.